అది మేల్కి ఏంటంటే ఈ కింద ఎటువంటి బుడిపి ఉండదు, డైరెక్ట్ ఇట్లా వచ్చేస్తుంది మేల్.
అవును.
ఫిమేల్ ఇది ఫిమేల్ ఇది ఉంది కదా, ఇది ఫిమేల్.
అవును.
మళ్ళీ ఇంటర్మీడియట్ ఉంటుంది. ఇంటర్మీడియట్ అంటే అటు ఇటు కాకుండా ఉంటుంది, అది ఇంటర్మీడియట్. అది ఫస్ట్ మేల్ వస్తుంది. ఎస్, జాగ్రత్తగా గమనించండి. దానిమ్మలో 3 రకాల ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఒకటి మేల్ ఫ్లవర్ అనగా మగది, ఇది బెల్ షేప్లో ఉంటుంది. ఇది మనకు ఫ్రూట్ను ప్రొడ్యూస్ చేయదు, రాలిపోతుంది. Then next వచ్చేసి ఇంటర్మీడియట్ ఫ్లవర్, ఇది చూడడానికి ట్యూబులార్ షేప్లో ఉంటుంది. ఇది మనకు చాలా తక్కువ క్వాలిటీ ఫ్రూట్ ప్రొడ్యూస్ చేస్తుంది, అప్పుడప్పుడు ఇది కూడా రాలిపోతుంది. Then next మూడవది చూస్తే ఫిమేల్ ఫ్లవర్, దీన్నే మనం హెర్మోఫ్రోడైట్ అని కూడా అంటాము, బైసెక్సువల్ ఫ్లవర్ అంటాము. ఎందుకంటే ఇందులో ఫిమేలు మేలు రెండు రకాల రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ ఉంటాయి. ఇది మనకు ఫర్టైల్ ఫ్రూట్ను ప్రొడ్యూస్ చేస్తుంది. కాబట్టి దానిమ్మ రైతులు ఫిమేల్ ఫ్లవర్ను మాత్రమే ఉంచుకోవాలి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ క్రాస్ సెక్షన్లో కూడా జాగ్రత్తగా గమనించండి. ఫిమేల్ ఫ్లవర్లో ఓవరీ అనేది చాలా ఫర్టైల్గా ఉంది. అదే మేల్ ఫ్లవర్లో చూస్తే ఓవరీ డీజనరేట్ అయిపోయింది. కాబట్టి దానిమ్మ రైతులు ఈ 3 ఫ్లవర్లను గుర్తించి ఓన్లీ ఫిమేల్ ఫ్లవర్ మాత్రమే ఉంచి మిగతా 2 తీసివేయండి. Thank you.